హంద్రీ నదిని డంపు యార్డుగా చేశారు. నీరు సాఫీగా ప్రవహించేలా అధికారులు, నేతలు చర్యలు తీసుకోవాలని కర్నూలు ప్రగతి వ్యవస్థాపకులు ఎం శ్రీహర్ష డిమాండ్ చేశారు.
కర్నూలు జిల్లా ప్రజలందరికీ హంద్రీ నది శుభాకాంక్షలు. హంద్రీ నది పత్తికొండ, మద్దికెర ఆ ప్రాంతంలో పుట్టి నూట ముప్పై కిలోమీటర్లు ప్రవహించి జోరాపురం అనే విలేజ్ లో తుంగభద్రలో కలుస్తుంది. అయితే కర్నూలు సిటీ వాళ్ళు మాత్రం దీన్ని అఫీషియల్ డంప్ యార్డ్ గా తయారు చేసినారు. అదేవిధంగా చాలా మంది ఎంక్రోచ్ అయ్యి బిల్డింగ్లు కట్టుకోవడం జరిగింది. అన్ని గాక అక్కడ ఏదన్నా జ- జంతువులు కానీ ఇంకేదన్నా జరిగితే అక్కడే దాని కార్యక్రమాలు కూడా జరపడం జరుగుతుంది. ఈ విధంగా హంద్రీ నది యొక్క ఇంపార్టెన్స్ ను చెడగొట్టి దాన్ని నది కంటే కూడా ఒక డంప్ యార్డ్ లెక్క తయారు చేసినారు. ఇవన్నీ గమనించిన ఒక వ్యక్తి లింగారెడ్డి అనే అతను, అతను ఉస్మానియా కాలేజ్ అల్మనై. అతను కలెక్టర్ గారికి రెండు వేల పదమూడులో రిప్రజెంటేషన్ ఇస్తే వరల్డ్ వాలంటీర్స్ డే అయిన డిసెంబర్ ఐదు రోజు కలెక్టర్ గారు అఫీషియల్ గా గజెట్ అనేది రిలీజ్ చేసి అఫీషియల్ గా హంద్రీ నది ఫార్మేషన్ డే అన్నట్టుగా ప్రకటించడం జరిగింది. సో డిసెంబర్ ఐదున మనకు కర్నూలు జిల్లా ప్రతి ఒక్కరు కూడా భారీ ఎత్తున ప్రభుత్వం కూడా ఇనిషియేట్ తీసుకొని దీన్ని బాగా ఒక పండగలా జరుపుకొని దాని ఒక నది యొక్క ప్రాముఖ్యతను దాన్ని స్వచ్ఛంగా దాన్ని ప్రవహించే విధంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై కర్నూలు, జై కేపీఎస్.